హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే వంకాయ ఎండు చేపల కూర చేస్తున్నానండి. ఒక పాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఎండు చేపలు వేస్తున్నానండి. ఈ ఎండు చేపలు నేను ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేసి తీసేస్తున్నాను. ఎండు చేపలు వేయించాం కదా, ఈ మిగిలిన ఆయిల్ కూరకి బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఆవాలు వేశాను. ఇవి ఆవాలు చిటపట అనిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి వేయించేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత చితగ్గొట్టిన వెల్లుల్లిపాయలండి, కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగు వేస్తున్నాను. చింతపండు యూస్ చేసే ప్రతి కూరలోనూ ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి కలిపేస్తున్నాను. దీనికోసం నేనైతే బాగా పండిన టమాటాలు రెండు మీడియం సైజు వండి సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టున్నాను. ఇవి కూడా వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టి టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికిస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిపి సన్న మంట మీద మూత పెట్టి ఉడికించేస్తున్నానండి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అయితే ఉడికిస్తున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వన్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, కారం సరిపడంత వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి సన్న మంట మీద మూత పెట్టి ఉడికించేస్తున్నానండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయేసాయి. ఇప్పుడు నేను ముందుగా చింతపండు నానబెట్టి నీళ్ళు రెడీ చేసి పెట్టుకొని ఉన్నానండి. ఆ చింతపండు నీళ్ళు ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. సన్న మంట మీద ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించేస్తున్నాను. పులుసు అయితే బాగా ఉడికిపోయేసింది. దీనికోసం నేనైతే ఒక బౌల్లో నీళ్ళు పోసి ఉప్పు పసుపు వేసి వంకాయలు కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఆ వంకాయ ముక్కలన్నీ ఇందులో వేసి కలిపేస్తున్నాను. ముందుగా ఎండు చేపలు వేయించి పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపేశాను. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టి సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టి వంకాయ ఎండు చేపలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఎండు చేపల పులుసుకైతే వంకాయ ఎనభై తొంభై శాతం ఉడికితే చాలు. ఎండు చేపలు వంకాయ పులుసు అయితే వాసన గుమగుమలాడుతుంది. ఇది సంగటి, రైసు, ఇడ్లీ, దోశ, చపాతి, పూరి, బరోటాలకి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ముద్ద ముద్దకి ఎంజాయ్ చేస్తూ సూపర్గా తినొచ్చు. ఇది ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తూ ఉంటేనే గుమగుమలాడుతూ నోరూరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.